Hi friends, welcome to LEAF HOME. ఈ రోజు అయితే నేను మీకు మిరప మొక్కల్ని మనం ఎలా కేర్ చేయాలో, మిరప మొక్కల్లో వచ్చే సమస్యలు ఏంటో మీకు క్లియర్గా చెప్తాను. సో ఈరోజు వీడియోలో అయితే నేను ఫస్ట్ మీకు మిరప మొక్కల్లో పూత రాలిపోవడం, అలాగే పూత వచ్చాక కాయగా ఫామ్ అవ్వకుండా రాలిపోవడం, ఆకు ముడత ఇలాంటి తెగుళ్లను మీకు ఎలా క్యూర్ చేసుకోవాలో ఈజీ వేలో చెప్తాను. సింపుల్గా రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఎలా క్యూర్ చేయాలో చెప్తాను. చాలా యూస్ఫుల్ అవుతుంది. చాలా మంది మిరప మొక్కలు పెంచేటప్పుడు ఈ తప్పులు అయితే చేస్తూ ఉంటారు. అవి చేయకుండా ఈ వీడియో ఫాలో అయిపోండి. ఇదండి చూడండి, ఇలా మిరప మొక్కలు అనేవి సెల్ఫ్ పాలినేట్ ప్లాంట్స్. మనం వీటికి ప్రత్యేకంగా పాలినేషన్ ఏం చేయలేదు, ఇవే సెల్ఫ్ పాలినేట్ అయిపోతాయి. పూత నుంచి కాయగా మారుతాయి. చాలా మందికి పూత రాలిపోతుంది. ఆ సమస్య తగ్గించాలంటే ఫస్ట్ కండిషన్ వచ్చేసి వాటరింగ్. మన వాటరింగ్ అనేది మిరప చెట్లకి చూడండి ఈ విధంగా ఉండాలి. అంటే తడిగా ఉండకూడదు, పొడిగా ఉండకూడదు. అంటే తడి పొడి అంటారు. మనం పూత దశలో ఉన్నప్పుడు వాటర్ అనేది తక్కువ ఇవ్వాలి. ఎందుకంటే మనం వాటర్ ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. ఎక్కువ అయితే బరువుకి పూతంతా రాలిపోతుంది. అలాగే మనము మిరప మొక్కలు వేసాక ప్రతి 15 రోజులకి మనం మంచిగా ఎరువునైతే అందిస్తూ ఉండాలి. ఎందుకంటే మనం ఫస్ట్ మొక్క పెట్టేటప్పుడు ఎరువు వేస్తాం. మనం వాటరింగ్ చేసే కొద్దీ దాంట్లో ఉన్న సారం అంతా కిందకి వెళ్ళిపోయి దాంట్లో ఉన్న బలం అంతా తగ్గిపోతుంది. సో మనం అందుకోసం ఏం చేయాలంటే ప్రతి 15 రోజులకి ఎరువు వేయాలి. అలాగే ప్రత్యేకంగా మిరప మొక్కలకి ఏం చేయాలంటే బూడిదని అందియాలి. బూడిదలో మనకి మెగ్నీషియం, పొటాషియం మంచిగా దొరుకుతుంది. మిరప మొక్కల్లో అధిక కాపు తీసుకోవడానికి యూజ్ అవుతుంది. సో నేను ఏ విధంగా ఎరువునైతే ఇస్తానో అది కూడా చూపిస్తాను. ఇదండి, ఇది వచ్చేసి గొర్రె ఎరువు. మనం మిరప మొక్కలే కాదు, ఏ మొక్కకైనా మనం ప్రతి 15 రోజులకి ఎరువునైతే అందిస్తూ ఉండాలి. ఎందుకంటే మనం వాటరింగ్ చేసే కొద్ది దాంట్లో ఉన్న సారం అంతా పోతూ ఉంటుంది. చూడండి, ఇలాగా మిరప మొక్క మొదల్లో 15 రోజులకు ఒకసారి ఒక పిడికెడు పిడికెడు మేక ఎరువునైతే వేయాలి. అలాగే బూడిద కూడా ప్రతి 15 రోజులకు ఒకసారి కొంచెం కొంచెం ఇలా చెట్టు మొదల్లో వేయడం వల్ల ఎలాంటి పెస్టిసైడ్స్ రాకుండా మంచిగా మంచి దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. పూత రాలిపోదు. అలాగే ఎర్లీ మార్నింగ్ లేవగానే మొక్కకి వాటరింగ్ చేసి స్ప్రే చేసి వాటరింగ్ ఇలా మొక్క మీద కొంచెం బూడిద ఇలా చల్లడం వల్ల ఏదంటే మనకి ఆకు ముడతపోయి మంచిగా ఉంటుంది ఆకు. అలాగే ఎక్కువ కాయ తీసుకునే దానికి ఉపయోగపడుతుంది. సో ఇలా చేయడం వల్ల మంచిగా దిగుబడి అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు మిరప అనేది రెడీ అయ్యాక మిరప చెట్టుకి ఉంచకూడదు ఎక్కువ కాయని. ఎందుకంటే మనం ఫస్ట్ వచ్చిన కాయని అలాగే వదిలేసామంటే తర్వాత మనకి ఎక్కువ దిగుబడి రాదు. మిరప మొక్కలు ఎప్పుడు కూడా కాయ కాసేటప్పుడు అది ఒక్కసారి రెడీ అయ్యాక మనము కాయలు తుంచేస్తూ ఉండాలి. మనం వాడుకుంటే నెక్స్ట్ టైం మనకి ఇంకా బాగా వస్తూ ఉంటాయి. అలాగే చెట్టుకు ఉంచామనుకో మనకి ఎక్కువ దిగుబడి రాదు. ఈ టిప్ కూడా పాటించాలి ఖచ్చితంగా. చాలా మంది ఏంటంటే చెట్టుతోనే ఉంచేస్తారు, కాయలు ఎక్కువ అయ్యాక కోయొచ్చని. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి దిగుబడి తక్కువ వస్తుంది. ఎప్పుడు మనం కోస్తా ఉంటే కొత్తగా వస్తూ ఉంటాయి.
చూడండి మిరపకాయలు ఎంత మంచిగా వచ్చాయో. సో ఇలాగా మనము మిరప మొక్కకి ఇలాగ మంచిగా మనం ఎరువులు అందిస్తూ ఎప్పుడు కాత అప్పుడు కోస్తా ఉంటే ఇలాగ మిరప మొక్క మనకి ఎప్పుడు కాయ కాస్తూనే ఉంటుంది. సో ఇలాంటి టిప్స్ పాటించండి, మీ ఇంట్లో కూడా మిరప మొక్కలు బాగా కాస్తాయి. నేను చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అయిపోండి. మీరు కానీ ఇలా నేను చెప్పినట్టు ఇలాగా 15 రోజులకు ఒకసారి బూడిదని స్ప్రింకిల్ చేస్తూ చెట్టు మొదల్లో బూడిద అలాగే గొర్రె ఎరువు కానీ ఎలాంటి కంపోస్ట్ అయినా మీరు ఇస్తూ ఉంటే 15 రోజులకు ఒకసారి మనం మొక్క అనేది బాగా పుష్టిగా తయారవుతుంది, పూత రాలకుండా ఉంటుంది. మెయిన్ వచ్చేసి పూత దశలో ఉన్నప్పుడు వాటర్ అయితే తక్కువగా అండి. మీరు ఒక్కసారి ఇచ్చే వాటర్ని 2 సార్లుగా, ఒక ఉదయం సాయంత్రం 2 సార్లుగా కొంచెం కొంచెం ఇవ్వండి. సాయిల్ మెయింటైన్ చేయాలి ఖచ్చితంగా, సాయిల్ డ్రైన్ గా ఉండాలి, మరీ తడిగా ఉండకూడదు. అలా చేయడం వల్ల మీకు మంచిగా కాపు అయితే వస్తుంది, పూత రాలే సమస్య తగ్గించుకోవచ్చు. ఇలా మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.